అందరికీ నమస్కారం. ఈరోజు చీరాల ప్రభుత్వ వైద్యశాలలో నిర్వహిస్తున్నటువంటి శ్రీ చైతన్య నిత్యాన్నదాన కార్యక్రమానికి సహకరించిన దాతలు కృష్ణప్రియ హసన్ వారి కుమార్తె వివాహ వేడుక సందర్భంగా లండన్లో వివాహం జరుగుతున్నది. శ్రీ చైతన్య మనోవికాస్ అండ్ శ్రీ చైతన్య నిత్యాన్నదాన కార్యక్రమానికి సహకరించినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. డాక్టర్ ఆకృతి అహ్మద్, డాక్టర్ అహ్మద్ వీరికి, వీరి కుటుంబ సభ్యులకు, కృష్ణప్రియ హసన్ గారికి మా చైతన్య సంస్థ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు,
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.
శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.
తల మీద చెయ్యి వేసి బొట్టు పెట్టినా, తాళి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా,
తల మీద చెయ్యి వేసి ఒట్టు పెట్టినా, తాళి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా,
సన్ని కళ్ళు తొక్కినా సప్తపదులు మెట్టినా,
సన్ని కళ్ళు తొక్కినా సప్తపదులు మెట్టిన,
మనసు మనసు కలపడమే మంత్రం పరమార్థం.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.
శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం.
అడుగడుగున తొలి పలుకులు గుర్తు చేసుకో, తడబడితే పొరబడితే తప్పు దిద్దుకో.
అడుగడుగున తొలి పలుకులు గుర్తు చేసుకో, తడబడితే పొరబడితే తప్పు దిద్దుకో.
ఒకరినొకరు తెలుసుకొని ఒడిదుడుకులు తట్టుకొని,
ఒకరినొకరు తెలుసుకొని ఒడిదుడుకులు తట్టుకొని, మసకేయని పున్నమిలా మనికి నింపుకో. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.
శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.
తల మీద చెయ్యి వేసి బొట్టు పెట్టిన, తాళి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా,
తల మీద చెయ్యి వేసి ఒట్టు పెట్టినా, తాళి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా,
సన్ని కళ్ళు తొక్కినా సప్తపదులు మెట్టినా,
సన్ని కళ్ళు తొక్కినా సప్తపదులు మెట్టినా, మనసు మనసు.
మనసు మనసు కలపడమే మంత్రం పరమార్థం.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.
శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం.